అనగనగనగనగనగా ఒక ఊర్లో కుబేరుడు అనే యువకుడికి అష్టైశ్వర్యాలు ఉన్నాయి. కానీ ఆరోగ్యం మాత్రం లేదు. తన ఆరోగ్యం చక్కబడ్డానికి ఎన్నో మందులు తీసుకున్నాడు. కానీ ఏం లాభం లేకుండా పోయింది. అందుచేత అతను ఎప్పుడూ దిగాలుగా ఉండేవాడు. కుబేరుడు మిత్రుడు చరకుడు అనేవాడు ఏదో పని మీద వచ్చి కుబేరుడి ఇంట బస చేశాడు. అతను తన మిత్రుడి అనారోగ్యం గురించి విచారించాడు. పాపం అతను పెద్ద ఘనవైద్యుడు కాకపోయినా ఇంటి వైద్యం తెలుసు. అతను కుబేరుణ్ణి తనకు తెలిసిన మేరకు పరీక్షించి అతని శరీరంలో ఏ దోషం లేదని తెలుసుకున్నాడు. చరకుడు కుబేరుడి దినచర్య గురించి ప్రశ్నించాడు. కుబేరుడు ఉదయం కాలకృత్యాలు తీర్చుకొని పలహారం చేస్తాడు. తర్వాత కొంతసేపు తమ ఆస్తికి సంబంధించిన లెక్కలు చూస్తాడు. మధ్యాహ్న పళ్ళరసం తీసుకుంటాడు. తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకుని భోజనం చేస్తాడు. భోజనం చేసి మళ్ళీ నిద్రపోతాడు. నిద్ర అయ్యాక తన వ్యవహారాలు చూసే ఉద్యోగుల మీద అజమాయిషీ చేసి తన తండ్రితో సొంత వ్యవహారాల గురించి చర్చిస్తాడు. రాత్రి భోజనమయ్యాక పడుకునే ముందు మళ్ళీ పళ్ళరసం తాగుతాడు. కుబేరుడు ఈ వివరాలన్నీ చెప్పి చరకుడితో, నన్నేదో భయంకరమైన వ్యాధి పట్టుకుంది. అది మందులకు లొంగేది కాదు. పళ్ళరసం నోటికి బాగుండదు, భోజనం హితవుగా ఉండదు. నా జీవితం ఇలా గడిచిపోవాల్సిందేగా అని నిరుత్సాహంగా ఉంటుంది అన్నాడు. చరకుడు దానికి నవ్వి, నిరుత్సాహపడకు, నీకు ఔషధాలతో పాటు గాలి మార్పు కూడా అవసరం. ఒక నెల రోజుల పాటు మా ఊరొచ్చి ఉండు, నీ ఆరోగ్యం బాగుపడుతుంది అని నాకు నమ్మకం ఉంది అన్నాడు. కుబేరుడు తండ్రి అనుమతితో చరకుడి ఊరికి వెళ్ళాడు. ఆ గ్రామంలోని సంపన్నులు కళాప్రియులు. అందుచేత అక్కడ ఎప్పుడూ వినోద కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. కుబేరుడికి ఆ కార్యక్రమాలు అమితమైన ఆనందాన్ని కలిగించాయి. అందుచేత అతను రోజూ సాయంకాలం కోసం ఆత్రంగా ఎదురుచూసేవాడు. అతనిలో కొత్త ఉత్సాహం చూసి చరకుడు, మా ఊరి గాలి నీకు పడినట్టుంది, నీలో ముందులేని ఉత్సాహం కనిపిస్తోంది. నిన్న రాత్రి నాకొక గోసాయి కనిపించాడు. అతనికి నీ జబ్బు గురించి చెప్తే అడవిలో కోయగూడెం సమీపంలో ఒక మూలిక ఉంది, దాన్ని వాడే స్వయంగా పీకాలని, ఆ మూలికతో నీ వ్యాధి నయమవుతుందని అన్నాడు. నీకు అభ్యంతరం లేకపోతే ఇప్పుడే బయలుదేరి వెళ్దాం అన్నాడు. సాయంత్రానికల్లా తిరిగి రాగలమా అని కుబేరుడు అడిగాడు. ఎందుకు రాలేం, ప్రయాణం కొద్ది గంటలే పడుతుంది అని అన్నాడు చరకుడు. మిత్రులిద్దరూ అడవిలో కాలిబాట వెంట నడుస్తూ వెళ్లారన్నమాట. చరకుడు చకచకా నడిచేస్తున్నాడు. కానీ కుబేరుడు నడవలేక మధ్య మధ్యలో ఆగిపోతూ ఉన్నాడు. నా వయసు వాడివే కదా, నాతో పాటు నడవలేకపోవడమేంటి అన్నాడు చరకుడు. నా ఆరోగ్యం సరిగా ఉంటే నేను నడుదున్లే అన్నాడు కుబేరుడు. నీ ఆరోగ్యం గురించే కదా పోతున్నాం, త్వరగా పోకపోతే తిరిగి త్వరగా రాలేం అన్నాడు చరకుడు. ఆ మాట వినేసరికి కుబేరుడు పట్టుదలగా చరకుడి వెంట నడిచాడు. ఇద్దరూ చాలా దూరం నడిచి వెళ్ళాక చరకుడు ఒక మొక్కను చూసి, ఇదే మూలిక, నీ చేత్తోనే పెగిలించు అన్నాడు. కుబేరుడు ఆ మొక్కను రెండు చేతులా పట్టి లాగితే వేరుతో సహా వచ్చింది. దాన్ని సమీపంలో ఉన్న కొలనులో శుభ్రంగా కడిగిన మీదట చరకుడు దానిని దాని వేరును కుబేరుడి చేత తినిపించి, ఇక మనం వెనక్కు వెళ్ళొచ్చు అన్నాడు. తాను వచ్చిన దూరమంతా తలుచుకునేసరికి కుబేరుడి గుండెల్లో రాయి పడినట్టయింది. పైగా అతనికి ఆకలిగా ఉంది. మిత్రమా, నాకు ఆకలి మండిపోతోంది. అడుగు తీసి అడుగు వెయ్యలేను. తినడానికి ఏమైనా కావాలి అన్నాడు కుబేరుడు నీరసంగా. అప్పుడే ఔషధం పనిచేస్తుందన్నమాట. ఈ సంగతి తెలిస్తే వెంట తినడానికి ఏమైనా తెచ్చేవాణ్ణే. ఇప్పటికైనా మించిపోయిందేం లేదులే, దగ్గరలోనే కోయగూడెం ఉంది, అక్కడ తినడానికి ఏదైనా దొరకొచ్చు అన్నాడు చరకుడు. కోయగూడెం అంత దగ్గరలో ఏం లేదు. అయినా గత్యంతరం లేక కుబేరుడు అక్కడిదాకా నడుచుకుంటూ వెళ్ళాడు. కోయదొర వారికి స్వాగతం చెప్పి అప్పటికప్పుడు వెదురు బియ్యం వండించి పెట్టాడు. ఆకలి కరకల్లాడుతూ ఉంటే తాను ఏం తింటుంది తెలియకుండానే కుబేరుడు ఆవురావురమని తినేశాడు. భోజనమయ్యాక ఇద్దరికీ నిద్రొచ్చింది. కోయదొర వాళ్లకు పడకలు ఏర్పాటు చేశాడు. వాళ్ళు నిద్ర లేచేసరికి సాయంకాలం కావస్తోంది. ఇద్దరూ ఇంటికొచ్చేటప్పుడు కుబేరుడు, నీ మందు అద్భుతం, నాకు మంచిగా నిద్రపట్టింది, ఒంట్లో చాలా సుఖంగా ఉంది అని చరకుడితో అన్నాడు. ఆ రాత్రి కూడా కుబేరుడు కడుపు నిండా తిని ఒళ్ళు తెలియకుండా నిద్రపోయాడు. మర్నాడు చరకుడు అతనితో, నీ ఆరోగ్యం చక్కబడింది కనుక అసలు విషయం చెబుతాను. ఆకలి పుట్టడానికి ఉపవాసం తప్ప మరో మందు లేదు. నిద్ర పట్టడానికి శారీరక శ్రమ తప్ప మరో మార్గం లేదు. మనసు ఉల్లాసంగా ఉండాలంటే వినోద కార్యక్రమాలు అవసరం. ముందే ఈ మాట చెబితే నువ్వు నమ్మవని మందు పేరు చెప్పి ఇలా తీసుకొచ్చాను. ఇక ముందు ఆకలి వేస్తేనే గాని తినకు, శరీర వ్యాయామం కొంతైనా చెయ్యి అన్నాడు. కుబేరుడు ముందు ఆశ్చర్యపడినా తర్వాత నిజం గ్రహించి తన ఊరికి తిరిగిపోయి చరకుడి సలహాను అమలు చేస్తూ వచ్చాడు. తమ గ్రామంలో అతనే వినోద కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాడు. ఇది ఇవాల్టి కథ. కథ కంచికి మనమింటికి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.